ZB9 news కి స్వాగతం. మంచిర్యాల పట్టణంలోని 11వ వార్డులోని ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు సురేఖమ్మ మరియు వార్డు మాజీ కౌన్సిలర్ జోగుల శ్రీలత సదానందం సూచన మేరకు రేషన్ షాపులో సన్న బియ్యం కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల వ్యవసాయ market committee director, DCC general secretary, minority cell Taj మరియు వార్డు సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల్లో పేద ప్రజలకు అధికారంలోకి వస్తే సన్నబియ్యం ఇస్తామని చెప్పి ఏదైతే వాగ్దానం చేసిందో, ఆ సందర్భంగా నేడు మన తెలంగాణ రాష్ట్రంలోనే ప్రతి ఊరు, ప్రతి విలేజ్లో ప్రతి మనిషికి 6 కిలోల సన్న బియ్యాన్ని ఇవ్వడానికి ఈరోజు మన నిన్ననే ప్రారంభమైంది. కొన్ని కారణాల వల్ల ఈ మంచిర్యాల ఏసీసీ 11వ వార్డులో ఈరోజు ప్రారంభించుకోవడం జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క గారి ఆధ్వర్యంలో, మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు గారి ఆధ్వర్యంలో మంచిర్యాల నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి, ప్రతి పల్లె, ప్రతి వాడ, ప్రతి సిటీ అన్నిట్లో నిన్న ప్రారంభమై నేడు మంచిర్యాల ఏసీసీ 11 వార్డులో ఈరోజు ప్రారంభించుకోవడం జరుగుతుంది. మా ఇది దొడ్డు బియ్యాన్ని సన్నం చేసి ఇవ్వడం కాకుండా నేరుగా రైతుల దగ్గర కొనుగోలు చేసి క్వింటల్కు 500 బోనస్ చెల్లించి రైస్ మిల్ల ద్వారా సన్న బియ్యాన్ని ఈరోజు ఇక్కడ మంచిర్యాల 11వ వార్డు రేషన్ డీలర్ మోయిన్ గారు, ముజ్జు గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఏర్పాటు చేసి అందించడం చాలా మంచి దినంగా భావిస్తూ, ఈ కార్యక్రమంలో ప్రతి 11వ వార్డు ప్రజలందరూ తమ తమ బియ్యాన్ని తీసుకొని తీసుకెళ్లాల్సిందిగా కోరడం జరుగుతుంది. ఈ రోజు నుంచి 20 తారీఖు వరకు ప్రతిరోజు వేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ బియ్యాన్ని ఇంతకుముందు ఏంటంటే దొడ్డు బియ్యం ఉన్నదని చాలామంది తీసుకోకపోవడం జరిగింది. కానీ ఈసారి సన్న బియ్యం ఉంది కాబట్టి అందరూ ప్రతి ఒక్కరు వచ్చి తీసుకోవాలని కోరుతూ ముగిస్తుంది.
జై పిఎస్ఆర్!
జై జై పిఎస్ఆర్.